Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే కాందా బజ్జీ, అదే అండి ఉల్లిపాయ పకోడీ ఎలా చేయాలో చూసేద్దామండి. సో చేయడం చాలా ఈజీ, చూస్తున్నారు కదా, చాలా టేస్ట్గా వచ్చిందండి. సో మీరు కూడా చూసేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఒక 3 లేదా 4 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత దాంట్లోకి వేయడానికి మీరు తినే కారం బట్టి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత దాంట్లోకి కొంచెం తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. తర్వాత దాంట్లోకి కొంచెం కారం కూడా వేసుకోండి. కారం అనేది మీ టేస్ట్కి బట్టి, అంటే మీరు తినే కారం బట్టి యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కారం అనేది మీరు తినే కారం బట్టి యాడ్ చేసుకోండి. తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు వేయండి. సో పసుపు అనేది హెల్త్కి మంచిది, అలాగే మంచి కలర్ వస్తుంది అనమాట పకోడీ అనేది. సో తర్వాత దాంట్లోకి మీరు తినే ఉప్పు, మీరు తినే టేస్ట్ బట్టి ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. సో మొత్తం వేసుకున్నాక సో మొత్తం అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలండి. సో ఆ కలిపేటప్పుడే మనకి ఏంటంటే ఆ పకోడీ అనేది, కాందా బజ్జీ అనేది బాగా వస్తుందన్నమాట. సో ముందు వాటర్ వేసుకోకుండా, వాటర్ కలపకుండా మొత్తం ఆనియన్లో ఉండే ఉంటుంది కదా, సో ఆ జ్యూస్ అంతా వచ్చేటట్టు మొత్తం కూడా గట్టిగా అలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. తర్వాత మాత్రమే శనగపిండిని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు శనగపిండి యాడ్ చేశాను. సో దాంట్లోకి మీరు కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలన్నమాట. అంటే ఒకేసారి వాటర్ వేసేయకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. సో మనకి బజ్జీ అనేది బాగా రావాలి అంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి మనం పాటించాలన్నమాట. సో ముందుగా ఆనియన్ వాటర్ వేయకుండా ఆనియన్లో ఉండేదంతా వచ్చేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ తర్వాత లాస్ట్లో కొంచెం కుకింగ్ సోడా కూడా యాడ్ చేశానండి. సో మొత్తం అయిపోయాక పక్కన తీసి పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని పకోడీలా వేసుకోండి. చిన్న స్పూన్తో వేసుకుంటే షేప్ అనేది బాగానే వస్తుంది. సో ఇంకా మీకు పెద్ద పెద్దగా కావాలంటే హ్యాండ్స్తో వేసుకోవచ్చండి, కానీ చిన్న చిన్నగా వేస్తేనే లోపల కూడా బాగా కుక్ అవుతుంది అనమాట. సో చూసారు కదా, సో చాలా ఈజీగా ఇప్పుడు మనకు వచ్చేది రైనీ సీజన్ కాబట్టి ఇలా ఈజీగానే చేసుకోవచ్చు. తినాలనిపిస్తుంది అంటే బయట కొనుక్కోకుండా ఇలా ఈజీగానే చేసుకోవచ్చు అనమాట. సో ఇవి ప్రిపేర్ చేయడానికి పెద్ద టైం కూడా పట్టదండి. సో టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి, మంచిగా వచ్చాయి. సో మీకు కూడా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.